Hi everyone, welcome back to రాయలసీమ సుధీర్ channel. కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్లాంట్ని ఒక్కో ప్రాంతం వాళ్ళు ఒక్కో విధంగా వివిధ రకాల్లో పిలుస్తారు. ఈ ప్లాంట్ పేరు సర్వే. కొన్ని ప్రాంతాల్లో సవక అని, ఇంకొన్ని ప్రాంతాల్లో సర్వడు అని, ఇలా ప్రాంతాల వారీగా వివిధ రకాల్లో పిలుస్తారు. ఈ ప్లాంట్ మ్యాక్సిమం వంద అడుగులు పైనే పెరగగలిగే సత్తా ఉన్న ప్లాంట్ ఇది. అలాగే ఇక్కడ చూడొచ్చు ఎంత వెడల్పుగా కొమ్మలు వచ్చాయో. మ్యాక్సిమం ఇది పది అడుగుల దాకా మనం ప్రూనింగ్ చేయకుండా ఇలాగే ఉంచితే ఆ వెడల్పుతో కొమ్మలు పెరిగేస్తాయి. ఇది వంద అడుగుల వరకు పెరగగలదు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.